హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ WRITER MARY JASMIN YANAKA. ఇది ఏం ప్లాంటో చెప్పగలరా కొంచెం? సేమ్ తమలపాకు చెట్టు లాగానే అనిపిస్తుంది కదా చూస్తుంటే, కానీ కాదు. లీవ్స్ అయితే సేమ్ అలానే ఉన్నాయి, కానీ ఇది ఒక రకం మనీ ప్లాంట్. దీన్ని బకెట్లో పెట్టాను నేను. దీనికి కావాల్సిన సాయిల్ తయారు చేసి బకెట్లో చిన్న మొక్కగా ఉన్నప్పుడైతే పెట్టాను. ఇప్పుడైతే ఇంత పెద్దగా అయింది. అసలు ఆకులైతే ఇంత పెద్దగా అయ్యాయి. అసలు ఇవి మనీ ప్లాంట్ లీవ్స్ లాగానే లేవు, చాలా పెద్దగా వచ్చాయి. ఈ ప్లాంట్కి ఎలాంటి సాయిల్ అయితే మొక్క బాగా ఎదుగుతుందో, మంచిగా గ్రో అవుతుందో అలాంటి మట్టిని తయారు చేశాను నేను. తయారు చేసి ఒక బకెట్లో పెట్టాను. చిన్న మనీ ప్లాంట్లో చాలా రకాలు ఉంటాయి. ఈ మొక్కను నేను ఎక్కడైతే తెచ్చానో వాళ్ళైతే కింద పాకిస్తున్నారు. గార్డెన్ ఏరియాలో స్మూత్గా ఉండే స్టోన్స్ని సెట్ చేసి పెడతారు కదా, ఆ రాళ్ళపై పాకించారు. చిగురించిన ఆకులు చాలా చక్కగా కనిపిస్తాయి. గ్రీన్ కలరే కాదు, ఈ కలర్ కూడా బాగుంది. ఎవ్రీ ఇయర్ ఒక్కో సంవత్సరం ఒక్కోలాగా మొక్కలతో డెకరేషన్ చేస్తా మా ఇంటిని. ఇంట్లోకి వెళ్ళే ఎంట్రన్స్లో బంతి చెట్లని అటొకటి ఇటొకటి పెట్టాను. గోడకి టూ సైడ్స్ పెట్టాను. ఇదొక పికిల్ జార్, ఇది గాజుది, దీనికి హోల్ పడింది. దీన్ని పడేయటం ఎందుకులే అనేసి నేనే ఆ సిల్వర్ కలర్ పెయింట్ వేసి రియల్ ఫ్లవర్స్ పెట్టాను. ఇక్కడేమో మందార చెట్టుకి చిన్న చిన్న ఫ్లవర్స్ పూసే రాగి పూల చెట్టు పెట్టాను. చిన్న డబ్బాలో పెట్టి చెట్టు కట్టాను. ఇది మా ఇంట్లో చిన్న బనానా చెట్టు. చెట్టు చిన్నగానే ఉంటుంది, కానీ కాయలు మాత్రం కాస్తాయి. చాలా స్వీట్గా ఉంటాయి కాయలైతే. ఇవేమో మా కోళ్ళు అలిగి చెట్టెక్కి కూర్చున్నాయి. నాకు తెలిసి వీటికి మేత బాగా సరిపోయి ఉంటుంది, అందుకే చెట్టెక్కి రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇదేమో కోతుల పని. తినేది పూర్తిగానైనా తినలేదు, కొన్ని కొరికి ఇక్కడే పడేసి వెళ్ళాయి. చాలా కాయలైతే తెంపి పడేసాయి గోడవతలకి. ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది. కర్రీ లీఫ్ ఫ్లవర్స్ కూడా ఇంత బాగుంటాయి అనిపించింది వీటిని చూడగానే. చిట్టి చిట్టి పువ్వులు చక్కగా ఉన్నాయి కదా. ఈ కరివేపాకు పువ్వులు కూడా ఇంత బాగుంటాయని వీటిని చూసిన తర్వాత తెలిసింది నాకు. ఎప్పుడు అంతగా గమనించలేదు నేను, ఎప్పుడు అంతగా అబ్జర్వ్ చేయలేదు. నేను ఎప్పటి నుంచో అల్లం చెట్టు పెట్టాలనుకుంటున్నా, పెట్టాను. మొత్తానికైతే అల్లం చెట్టు అయితే వచ్చేసింది. ఇది మా సొరకాయ చెట్టు. దీన్నైతే జామ చెట్టు పైకి తీగ పాకిచ్చా. దీన్ని తర్వాత కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ ఇంటి పైకి అయితే పాకిస్తాను. ఎందుకంటే జామ చెట్టు పైన అయితే కాయలు కాస్తే ఇబ్బంది అవుతుంది కదా.